ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు గని, అక్కడికి వెళ్తే మొత్తం గోల్డే. ఎక్కడో తెలుసా? మన దేశంలో బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భారతదేశ సంస్కృతిలో బంగారం శుభప్రదమైన చిహ్నంగా, సంపదకు ప్రతీకగా పరిగణిస్తారు. పెళ్లిళ్ళు, పండుగలు ఇలా ముఖ్యమైన వేడుకల్లో బంగారం కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి ఏడాది దీపావళి, అక్షయ తృతీయ వంటి సందర్భాలలో బంగారం కొనుగోళ్లు గణనీయంగా పెరుగుతుంటాయి. ఎందుకంటే ఈ సమయంలో బంగారం కొనడం శుభసూచకమని ప్రజలు నమ్ముతారు. అలాగే ఆర్థికంగా బంగారం సురక్షితమైన పెట్టుబడిగా కూడా భావిస్తారు. ద్రవ్యోల్బణం, దేశంలో ఆర్థిక అస్థిరతలు కొనసాగుతున్న సమయంలో బంగారం విలువ స్థిరంగా ఉంటుందని భారతీయులు నమ్మకం. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకు సౌకర్యాలు తక్కువగా ఉన్న చోట బంగారం ఆర్థిక భద్రతకు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మహిళలకు బంగారం అమితంగా ఇష్టపడతారు. ప్రపంచంలో బంగారం వినియోగంలో భారతదేశం అగ్రగామిగా ఉందంటే అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం సుమారు ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల టన్నుల బంగారాన్ని దిగుమతి చేసినట్లు అంచనా. బంగారం ధరలు పెరిగినప్పటికీ దాని సాంస్కృతిక, ఆర్థిక విలువ కారణంగా డిమాండ్ మాత్రం స్థిరంగా ఉంటుంది. ఇక భారతీయ మహిళలకు బంగారంపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది. బంగారం కేవలం ఆభరణం మాత్రమే కాదు, సంపద, హోదా, శుభంలకు చిహ్నం. వివాహాలు, పండుగల వంటి సందర్భాల్లో బంగారం ఆకర్షణీయమైన బహుమతిగా ఉంటుంది. ఇది ఆర్థిక భద్రతను అందిస్తూ కుటుంబ సాంప్రదాయాలను కొనసాగిస్తుంది. బంగారం ధరించడం ద్వారా మహిళలు తమ సౌందర్యాన్ని, సంస్కృతిని గర్వంగా ప్రదర్శిస్తారు. ఆధునిక కాలంలోనూ బంగారం పట్ల ఈ ప్రేమ తగ్గలేదు. బంగారం ధర లక్ష దాటినా భారతీయ మహిళలు కొనేందుకు మాత్రం వెనుకాడడం లేదు. బంగారం రేటు ఎంత పెరిగినా భారతీయ మహిళలు కొనడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే భారతదేశంలో బంగారానికి డిమాండ్ ఎక్కువ. ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉన్న దేశాలలో బంగారు వనరులు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలోనే ముస్లిం జనాభా ఎక్కువగానున్న దేశాల్లో బంగారం నిల్వల పరంగా ఫస్ట్ ప్లేస్లో ఉన్న దేశం ఇండోనేషియా. అయితే అక్కడ ఉన్న అతిపెద్ద బంగారు గని పేరేంటి, అక్కడ నుంచి ఎంత బంగారం ఉత్పత్తి అవుతుంది, ఎంతమంది ఉద్యోగులు ఆ బంగారు గనుల్లో పనిచేస్తారనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇక ఇండోనేషియాలోని పాపువా ప్రాంతంలో ఉన్న గ్రాస్బర్గ్ గని ప్రపంచంలోని అతిపెద్ద బంగారు గనిలో ఒకటి. ఇది అతిపెద్ద రాగి గనిగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ గని సుమారు నాలుగు వేల వంద మీటర్ల ఎత్తులో సులైమాన్ పర్వత శ్రేణిలో ఉంది. ఇది చాలా ప్రఖ్యాతిగాంచిన బంగారు గని. ఇది దాని భౌగోళిక స్థానం వల్ల ప్రత్యేకమైనది. ప్రతి ఏడాది ఇక్కడ నుంచి నలభై ఎనిమిది టన్నుల బంగారం ఉత్పత్తి అవుతుంది. అలాగే మంచి క్వాలిటీ ఉన్న రాగి కూడా భారీ స్థాయిలో ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ ఖనిజాలు భూమిలో పై స్థాయిలోనే ఉండడం వల్ల సులభంగా వెలికి తీస్తున్నారు. ఈ కారణంగానే గ్రాస్బర్గ్ బంగారు గని చాలా ఫేమస్. ఖనిజ పరిశ్రమలో తనకంటూ ముఖ్యమైన స్థానాన్ని దక్కించుకుంది. గ్రాస్బర్గ్ గనిని ఇండోనేషియా ప్రభుత్వంతో భాగస్వామ్యంతో అమెరికాకు చెందిన ఫ్రీపోర్ట్ మెక్మోరాన్ సంస్థ నిర్వహిస్తుంది.
ఇక ఈ గని చిన్న నగరాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ ఇరవై వేలకు పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇక్కడ ఓ విమానాశ్రయం, ఒక పోర్టు, హాస్పిటల్స్, స్కూల్స్, బిల్డింగులు కూడా ఉన్నాయి. మొదట ఈ ప్రాంతంలో ఓపెన్ పిట్ మైనింగ్ ద్వారా ఖనిజాలను బయటకు తీసేవారు. ఇప్పుడు మట్టిలోని ఖనిజాలు తగ్గిపోవడంతో భూగర్భ మైనింగ్కు చేంజ్ అయ్యారు. గణాంకాల ప్రకారం ఈ గని నుంచి ఏడాదికి సుమారు ఒకటి పాయింట్ ఆరు మిలియన్ ఔన్స్ల బంగారం, ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ పౌండ్ల రాగి ఉత్పత్తి అవుతుంది. ఈ గనిలోని ఖనిజ నిక్షేపాలు మూడు బిలియన్ టన్నులకు పైగా ఉన్నాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది open pit mining, underground mining రెండింటిని కలిగి ఉంది. ఇక గ్రాస్బర్గ్ గని దాని ఆధునాతన సాంకేతిక ఇంజనీరింగ్కు ప్రసిద్ధి. ఓపెన్ పిట్ గని వ్యాసం సుమారు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. లోతు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. గని నిర్వహణలో ఆటోమేటెడ్ యంత్రాలు, రిమోట్ మానిటరింగ్ సిస్టమ్స్ వంటి ఆధునిక సాంకేతికలు ఉపయోగిస్తున్నారు. అండర్ గ్రౌండ్ మైనింగ్లో బ్లాక్ కేవింగ్ పద్ధతి ఉపయోగిస్తున్నారు. ఇది అత్యంత సమర్థవంతమైన, సురక్షితమైన పద్ధతి. గ్రాస్బర్గ్ గని ఇండోనేషియా ఆర్థిక వ్యవస్థకు కీలకమైనది. ఇది దేశ జీడిపిలో గణనీయమైన భాగాన్ని పోషిస్తుంది. అలాగే వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంది. ఈ గని నుంచి వచ్చే ఆదాయం దేశ ఆర్థిక అభివృద్ధికి, మౌలిక సదుపాయాల అభివృద్ధికి దోహదపడుతుంది. గ్రాస్బర్గ్ గని పర్యావరణ, సామాజిక సవాళ్లను ఎదుర్కొంటుంది. గని వల్ల స్థానిక పర్యావరణంపై ప్రభావం, స్థానిక పాప్వాన్ తెగల జీవనోపాధి సమస్యలు విమర్శలకు దారితీశాయి. ఫ్రీపోర్ట్ సంస్థ పర్యావరణ పరిరక్షణ, స్థానిక సంఘాల అభివృద్ధి కోసం కొన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఈ సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక గ్రాస్బర్గ్ గని దాని ఖనిజ సంపద, సాంకేతిక ఆధునికత, ఆర్థిక ప్రాముఖ్యతతో ప్రపంచ గగన రంగంలో విశిష్ట స్థానం కలిగి ఉంది. గ్రాస్బర్గ్ మైన్ అనేది అత్యంత సంపద గల గనిగా భావించవచ్చు. ఇది ఒకే ఒక గనితో దేశానికి ఎంత ఖ్యాతి తీసుకురాగలదో చూపించడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ముస్లింలు అధికంగా ఉన్న దేశాల్లో ఇండోనేషియాకు ఈ గని ఒక ముఖ్యమైన ఆర్థిక సంపత్తిగా నిలిచింది. భవిష్యత్తులో ఇలాంటి గనులను మరింత సద్వినియోగం చేసుకుంటే ఇండోనేషియా కూడా ప్రపంచంలోని టాప్ బంగారం ఉత్పత్తిదారులో ఒకటిగా నిలవగలదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.